Khanapur MLA Vedma Bhojju ఇంటి ముందు ఆందోళనకు దిగారు అంగన్వాడీ కార్యకర్తలు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ నిరసన తెలిపారు. ఎన్నికలు అయిపోయి 7 నెలలు దాటినా అంగన్వాడీల హామీలపై ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. తమకు ఇష్టమైన హామీ ఇచ్చే వరకు కదలమని కూర్చున్నారు. దీంతో విషయం తెలుసుకున్న MLA Vedma Bhojju అంగన్వాడీ కార్యకర్తలతో ఫోన్లో మాట్లాడారు. మా సమస్యలు పరిష్కరిస్తేనే ధర్నా విరమిస్తామని, లేకుంటే చలో హైదరాబాద్ ప్రకటిస్తామని ఎమ్మెల్యే వెడ్మ బొజ్జుకు తేల్చి చెప్పారు.
మీ వెనుక మేము ఉంటామన్నారా? మీరు ఎంత, ఎందుకంటే మీరు అందరికీ ఆ ప్రభుత్వాన్ని మేము చేస్తున్నాం
తప్పకుండా మాట్లాడతామా.
సార్. మాట్లాడిన తర్వాత మాకు ఏదన్నది మాకు చెప్తే మేము ధర్నా కూడా విరమిస్తాం, లేకపోతే చలో హైదరాబాద్ ఉంది సార్ 19వ తారీఖు.
ఓకే ఓకే, నేను మాట్లాడతాను.
ఓకే సార్,
రేపే స్టేట్మెంట్ ఇవ్వండి పేపర్లో, మాకు జీతాలు రావాలి, మళ్ళా జూలై 1 నుంచి రావద్దు, మీకు జీతాలు చేయరు అని చెప్పిండ్రు. మరి సెంటర్లో సరుకులు పాడైనా దానికి బాధ్యులు అయితే మేము కాదు. మరి రేపు స్టేట్మెంట్ ఇవ్వండి, ఉన్నన్ని రోజులు వాళ్ళకి జీతం రావాలి, వాళ్ళ విధుల్లో తీసుకోవాలి అందరినీ. మీరు అన్ని సమకూర్చిన తర్వాతనే మీరు అన్ని మాకు తయారు చేసి వాళ్ళకు అన్ని రిటైర్మెంట్ బెనిఫిట్స్ అవన్నీ ఇచ్చిన తర్వాతనే మేము ఉద్యోగంలో నుంచి మానేస్తాం. అప్పుడు రిటైర్మెంట్ అప్పటి వరకు ఉండాలి. మాకేమి ఇయ్యనంతసేపు మేము కొనసాగించాలి, మా జీతం ఇవ్వాలి.
ఓకే ఓకే, మాట్లాడతా.
ఓకే సార్, ధన్యవాదాలు
మాట్లాడదు కాదు, రేపు పేపర్ స్టేట్మెంట్లో ఇవ్వండి, పనిలో ఉండాలి టీచర్లని.
సార్. విధులకు తీసుకుంటున్నామని అధికారులు చెప్పి జీతం చేస్తామని అంటే మేము రేపే విరమిస్తాం సార్, మాకేం అభ్యంతరం లేదు. జీవో ఎప్పుడైనా ఇవ్వండి.
ఇప్పుడు అట పని డ్యూటీ బంద్ చేయాలట ఏం.
Okay sir, thank you sir. జీవో నెంబర్ 10ని రద్దు చేసే.